నూట ఇరవై ఎనిమిదవ డివిజన్ న్యూ లాల్ బహదూర్ బస్తీ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం, అదే కోర్ కమిటీ సమావేశం బస్తీవాసులు అందరి సమక్షంలో ఈరోజు జరగటం జరిగింది. ప్రత్యేకంగా ఈ యొక్క న్యూ లాల్ బహదూర్ వెల్ఫేర్ కమిటీ కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవాలని చెప్పేసి గత పదిహేను రోజుల నుంచి కూడా ఒక కోర్ కమిటీ వేసుకొని కోర్ కమిటీ బ్రహ్మన్న గారు, నరసన్న గారు, వాసు గారు, కట్టన్న గారు, జగన్ గారు, మరి మా ఆధ్వర్యంలో కోర్ కమిటీ వేసుకొని అందరినీ కూడా ఈ యొక్క బస్సీ ఎన్ఎల్బి నగర్ అనేది ఈ యొక్క గాజులరామ రోడ్లో అన్నిటికంటే పురాతనమైనటువంటి బస్సీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా అందరం కూడా ఉంటున్నాం. అదేవిధంగా గతంలో జరిగిన కమిటీలు కూడా ఏకగ్రీవం ఎన్నుకోవటం, ఈసారి కూడా అదే ఒక ఒరవడిని కొనసాగించాలనే ఒక ఉద్దేశంతోనే మరి అందరూ కూడా కూర్చొని పెద్ద మనసుతోని మరి యొక్క వెల్ఫేర్ కమిటీని ఏకగ్రీవంగా చేస్తానికి ప్రయత్నం చేసినాం. ఉత్సాహం ఉన్న వాళ్ళు కూడా వచ్చేసి మరి మేము కూడా మాకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కొంతమంది రావటం, దాంట్లో ప్రథమ మా సోదరుడు సురేష్ గౌడ్ గారు కానీ, మన తులసిరామ్ గారు కానీ, ఇటువంటి ఇద్దరు రాజస్వామి, మన నరు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. అయినా కూడా వాళ్ళందరూ కూడా నేను చెప్పిన దాన్ని గౌరవించి మరి మన బస్సు మంచి అయినా చెడైనా కూడా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ యొక్క పోటీతత్వం మన మధ్యన ఉండకూడదు. బస్సు అభివృద్ధి అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలని చెప్పేసి వాళ్ళు పెద్దలు చెప్పిన దాన్ని విని వాళ్ళే ఈ యొక్క స్వచ్ఛందంగా డ్రాప్ అయిపోయి సోదరుడు సురేష్ గౌడ్ గారే మరి యొక్క ప్రభాకర్ గుప్తాని ప్రమోట్ చేయటం, దాంతోపాటు ఈ యొక్క తులసిరామ్ గారు మన యొక్క శ్రీనివాస్ రెడ్డి గారిని జనరల్ సెక్రటరీగా ప్రపోజల్ చేయటం, అలాగే ట్రెజరర్గా నది గారు మరి మన యొక్క బాల స్వామి గారిని ప్రపోజల్ చేయటం, president Prabhakar Gupta, general secretary Srinivas Reddy గారు, ట్రెజరరు బాల స్వామి గారు, వీళ్ళు ముగ్గురు కమిటీ ఈ రోజున లాల్ బహదూర్ కోర్ కమిటీ మన బ్రహ్మం గారు, వాసు గారు, నరసన్న గారు, కట్టన్న గారు, జయన్న గారు మా ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఈ రోజున ఎన్నుకొని బస్సి పెద్దలందరూ మా పెద్దలు గారు, వెంకటేశ్వర, మిగతా అందరూ, నారాయణ అందరూ, మిగతా మన పల్లవారు అందరు బస్సు వాసులు అందరూ కూడా వచ్చేసి వారందరి సమక్షంలో మరి సానుకూలంగా మంచి వాతావరణంలో ఇది ఎలక్ట్ అయినందుకు వారికి నేను ఒక one twenty five division corporator అయినా కూడా ఈ యొక్క బస్తీ వాసినిగా నా యొక్క రాజకీయ ప్రస్థానం ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. కౌన్సిలర్ నేను ఇక్కడ ఈ యొక్క బస్సీ వాసనగా నా మీద కూడా కొంత బాధ్యత పెట్టి, మరి మేము కూడా ఎక్కడ ఎలక్షన్ అయినా కూడా పోటీతత్వం ఉండకూడదు, ఏకగ్రీవం కావాలని చెప్పేసి మేము ఎప్పుడు కోరుకుంటుంటా. మా యొక్క కోరిక ప్రకారం అందరూ కూడా సహకరించి ఈ రోజున ఏకగ్రీవం చేసినందుకు మరి ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ గారికి, జనరల్ సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి నా తరఫున, నా బస్సీ తరఫున, నా యొక్క కోర్ కమిటీ తరఫున, అందరి తరఫున వాళ్ళు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో తప్పకుండా ఈ లోకల్ కార్పొరేటర్ని, లోకల్ ఎమ్మెల్యే గారిని, లోకల్ ఎంపీ గారిని అందరినీ కూడా పూర్తి సహాయ సహకారాలు తీసుకొని బస్సీ అభివృద్ధికి మీరందరూ కూడా సహాయశక్తితో కృషి చేయండి. ఆ కృషిలో నా పాత్ర కూడా తప్పకుండా బస్తీ వాసన ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా మనవి చేసుకుంటూ, తప్పకుండా ఈ యొక్క బస్సీని ఈ యొక్క గాజుల రామారావులో ఒక ఆదర్శవంతమైన బస్సీగా తీర్చిదిద్దడానికి నా శాయశక్తితో కృషి చేస్తా, మీకు సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
New Lal Bahadur Nagar welfare association New Lal Bahadur Nagar welfare association అధ్యక్షులుగా నన్ను, అలాగే జనరల్ సెక్రటరీగా శ్రీనివాస్ రెడ్డి గారిని, కోశాధికారిగా బాలస్వామి గౌడ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నిక సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. వారు పదిహేను ఇరవై రోజుల నుంచి దీన్ని ఎంతో కసరత్తు చేసి అన్ని విధాలుగా అన్ని విషయాలు ప్రతి ఒక్కటి కూలంకషంగా చర్చించి అందరి అభిప్రాయాలను తెలుసుకొని పోటీని నిర్ణయించారు. కానీ అవతలి వారు కూడా ఈ విషయాలన్నీ గ్రహించి వారు వారి స్వతహాగా వారు నామినేషన్ ఉప ఉపసంహరించుకోవటం వల్లనే మేము ఎన్నిక కావడం జరిగింది. మేము ఎన్నికలకు సంసిద్ధులమై ఉన్నా వారు అవతలి వారు నామినేషన్ ఉపసంహరించుకోవడం వల్ల నా ఎన్నిక ఏకగ్రీవమైంది. ఈ ఏకగ్రీవానికి సహకరించిన రావుల శేషగిరి గారు one twenty five division corporator, అలాగే మన బస్తీ పెద్దలు నర్సయ్య అంకుల్, వాస్ అంకుల్, కట్టయ్య అంకుల్, బ్రహ్మం అంకుల్, జగన్ గౌడ్ గారు, అలా వీరందరి సహకారంతో, బస్తీ పెద్దల సహకారంతో ఎన్నిక జరిగింది. ప్రతి ఒక్కరం కలిసి బస్తీని డెవలప్ చేసుకుందాం. ప్రతి విషయంలో ముందుంచడానికి అందరం కలిసి సాయశక్తుల ప్రయత్నం చేద్దాం. దానిలో విజయం సాధిస్తామనే నమ్మకం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే భక్తవర వీరాంజనేయ స్వామి వారు మన ఎన్ఎల్బి నగర్లో ఉండడం, ఆ స్వామివారి దయతో మనం ముందు ముందు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులతో బస్తీని ముందు వరుసలో నిలబెట్టడానికి నిరంతరం నా ప్రయత్నాన్ని చేస్తానని తెలియజేస్తూ, మిత్రులు బాలస్వామి గారు అలాగే శ్రీనివాస్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
న్యూ లాల్ బహదూర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నిక చాలా ఉత్కంఠంగా జరిగింది. ప్రత్యర్థులు నామినేషన్ ఉపసంహరించుకోవడంతో అందరూ ముక్తకంఠంతో అసలు పోటీనే లేకుండా పనిచేస్తాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, సమస్యలను ఓపిగ్గా వింటాడు అనే నమ్మకం మీద ఏకగ్రీవంగా ఆకుల ప్రభాకర్ గుప్తా గారిని అధ్యక్షుడిగా, శ్రీనివాస్ రెడ్డి గారిని ప్రధాన కార్యదర్శిగా, బాలస్వామి గౌడ్ గారిని కోశాధికారిగా బస్తీ పెద్దలు మరియు కాలనీవాసులు ముక్తకంఠంతో ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దగా నూట ఇరవై ఐదు డివిజన్ కార్పొరేటర్ మరియు స్థానిక నివాసి రావుల శేషగిరి గారు తనదైన శైలిలో అందరినీ సయోధ్య చేస్తూ ఈ కార్యక్రమం ఆశాంతం నడిపించడం జరిగింది. దీనిలో కోర్ కమిటీ సభ్యుల నరసయ్య, బ్రహ్మము, జగన్ గౌడ్, వాసుదేవ్, కట్టయ్య పాత్ర చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. గత పదిహేను రోజులుగా ఈ విషయంపై వారు కసరత్తు చేశారు. వారి కృషి అమోఘం. అలాగే కాలనీ పెద్దలు మరియు కాలనీవాసులు అందరూ ఈ ఎన్నికలో పాల్గొన్నారు.
సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం, అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం. ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం, వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి, ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం, వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాన్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేర్చరా. కాచే అత్తుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశ.
ఆ న్యూ లాల్ బహదూర్ నగర్ కమిటీని జనరల్ బాడీ జరిగిన తర్వాత ఆ జనరల్ బాడీలో ఎలక్షన్లో పోవాలని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే ఆ రోజు కోర్ కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. దాంట్లో జగన్ గౌడ్ మరియు బ్రహ్మం గారు, వాసుదేవ్, నర్సయ్య గారు మరియు కట్టయ్య గారిని ఐదుగురిని కోర్ కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. కోర్ కమిటీని ఎన్నుకున్న తర్వాత ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేశాము. దాంట్లో భాగంగా ముగ్గురు ముగ్గురు ప్రెసిడెంట్కి ఇద్దరు, జనరల్ సెక్రటరీకి ఇద్దరు, ట్రెజరర్కి ఇద్దరు నామినేషన్ వేయడం జరిగింది. ఆరు వేల రూపాయలు డిపాజిట్ చేసి అదే నాన్ రిటర్నబుల్ అని కూడా చెప్పడం జరిగింది. అయితే నా అందులో నామినేషన్ వేసిన తర్వాత రోజుకొక మలుపు తిరిగి ఫైనల్గా ఈ రోజున అందరి సమక్షంలో, బస్తీ పెద్దల సమక్షంలో మరియు దీని ఇన్ఛార్జ్ అయిన శేషగిరి గారి కార్పొరేటర్ సమక్షంలో ప్రెసిడెంట్గా సురేష్ గౌడ్ విత్డ్రా అయింది. అయితే ప్రభాకర్ గారు ఏకగ్రీవంగా ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. అదేవిధంగా జనరల్ సెక్రటరీగా నరేందర్ సింగ్ నామినేషన్ వేయడం జరిగింది. అతను విత్డ్రా అయిపోయిన తర్వాత అదే విధంగా శ్రీనివాస్ రెడ్డిని జనరల్ సెక్రటరీగా డిక్లేర్ చేయడం జరిగింది.
శ్రీనివాస్ రెడ్డి.
అదేవిధంగా తులసిరాము విత్డ్రా చేశాడు. మన కమిటీ మాటలు వాళ్ళ గౌరవించి, పెద్దలు గౌరవించి విత్డ్రా చేసుకున్నాడు. సో ఆ తర్వాత బాలస్వామి గారిని ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. టోటల్గా ప్రభాకర్ గుప్తా, శ్రీనివాస్ రెడ్డి మరియు బాలస్వామిని టోటల్గా ముగ్గురిని కమిటీగా ఏకగ్రీవంగా అందరి సమక్షంలో ఎన్నిక జరిగి ప్రకటించడం జరిగింది.
బాలస్వామి.
ఇది ఈరోజు.
రైట్.
మరిన్ని అప్డేట్స్ కోసం టీ సిక్స్ టీవీ న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.